అనామికకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాజ్ కావ్య ఆనందంలో కళ్యాణ్ అప్పు కనకం ధాన్యలక్ష్మి షాక్లో రాహుల్ రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అనామికకు కావ్య రాజ్ ఎలా షాక్ ఇచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక అనామిక అయితే ఇక కళ్యాణ్ ఎలా అయినా సరే తన కాళ్ళ దగ్గరికి రావాలని, అలా వచ్చేలా చేసుకుంటానని తన తల్లిదండ్రుల మాట కూడా వినకుండా చాలా ఇదిగా మొత్తానికి కళ్యాణ్ని పరువు అంతా తీయటంతో పాటు రోడ్డుకి ఈడ్చేసింది. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేలా చేసింది. రాజు కూడా తెగించేశాడు. సరే, తను అంత చేసినప్పుడు మనం మాత్రం తాకరించుకోవాల్సిన అవసరం లేదు. పోయిన పరువు ఎలాగో పోయింది. ఇక దాన్ని తీసుకొచ్చుకోవడానికి, దాన్ని రిపేర్ చేసుకోవడానికి మనం ఇబ్బంది పడి బాధపడే కంటే పోయిన పరువుతో పాటే ఈ అనామిక కూడా పోవాలి. ఇక ఈ ఇంట్లోకి అనామిక రావడానికి వీల్లేదు అని చెప్పి రాజ్ అంటాడు. అనేసి ఇక పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడికి మీడియాని పంపిస్తుంది రుద్రాణి ఇంకా రాహుల్. వాళ్ళందరికీ సమాధానం చాలా శాంతంగా చెప్తుంది కావ్య. కానీ ఈలోపు రాజ్కి కోపం వచ్చి, చూడండి మీరంతా కావాలనే మా కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చారని నాకు అర్థమైపోయింది, ఇంకా వదిలేసేయండి అని చెప్పేసేసి ఇక కళ్యాణ్ని లోపలికి వెళ్ళి మొత్తానికైతే విడిపించి తీసుకొస్తారు. కోర్టుకి ఎక్కిస్తాను, ఇక్కడితో ఎలా వదులుతాను, ఖచ్చితంగా కోర్టుకు ఎక్కిస్తాను. కోర్టులో మీరందరూ వచ్చి తల వంచుకుని చేతులు కట్టుకుని నాకు సమాధానం చెప్పాలి అని చెప్పని అంటూ ఉంటుంది. కట్టుకుంటాం, చేతులు కట్టుకుంటాం, తలకాయలు వంచుకుంటాం, నువ్వు చెప్పావు కదా, ఖచ్చితంగా చేసి తీరుతాం. నా తమ్ముణ్ణి ఈరోజు నువ్వు ఇక్కడ నిలబెట్టావు, కానీ నేను నిన్ను నిలబెట్టే చోటు నువ్వు చూస్తే ఖచ్చితంగా ఎవరు తల వంచుకుంటారో ఎవరు తలదించుకుంటారో నువ్వు నీ కుటుంబం రోడ్డున పడి గిల్ల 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 కొట్టుకునేలా చేస్తాను అంటాడు రాజ్. ఇలాంటి ఛాలెంజ్లు చాలా చూశాను. ఇప్పుడు మీరు చేసే ఛాలెంజ్ ఏముంది, అయినా మీరు ముందు సాక్ష్యాలు సంపాదించి అప్పుడు చెప్పండి, అప్పుడు మాట్లాడండి అని చెప్పని అంటుంది అనామిక. ఇక అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతారు. రాజ్ బాగా ఆలోచిస్తాడు, అనామిక నాకు ఎక్కడ దొరుకుతుంది, ఏ విషయంలో దొరుకుద్ది అని చెప్పేసి బాగా ఆలోచిస్తున్నటువంటి రాజ్కి ఇక సేట్ దగ్గరికి వెళ్దామని చెప్పి ఆలోచన వచ్చి కావ్యం తీసుకుని సేట్ దగ్గరికి వెళ్తాడు. సేట్తో మాట్లాడతాడు. చెప్పు సేట్, అసలు అనామిక వాళ్ళు మీ దగ్గర ఎంత అప్పు చేశారు, ఆ డబ్బు మొత్తాన్ని మీకు ఎలా రిటర్న్ చేస్తామన్నారు ఏంటి అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఇక అప్పుడు సేట్ అయితే, సార్ వాళ్ళది మా దగ్గర అప్పు సుమారుగా 3 సంవత్సరాల నుంచి నడుస్తోంది. కంపెనీలు 2-3 పెట్టారు, ఆవిడకొకటి, వాళ్ళ ఆయనకొకటి, అనామికకి ఒకటి, మూడిట్లోనూ దివాళా తీశారు. బోల్డంత అప్పు అయిపోయింది. ఆ అప్పు మొత్తం తీర్చుకోవటానికి ఉన్న ఆస్తులు అమ్మేసుకున్నారు. ఇక ఉన్నదల్లా ఆ ఇల్లు ఒక్కటే, దాన్ని కూడా మా దగ్గర తనఖా పెట్టారు. ఇక అలా తనఖా పెట్టి ఆ డబ్బు కాస్త కట్టకపోగా వడ్డీలకు వడ్డీలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఆ ఇల్లు అమ్మినా కూడా మా అప్పు తీరదు, అంత అప్పు మా దగ్గర ఉంది వాళ్ళది అని చెప్పని అంటాడు. మరి ఎలా తీరుస్తామని ఏమన్నా చెప్పారా అంటే, ఎలా తీరుస్తారు అని చెప్పని అడిగితేనే వాళ్ళు చెప్పిన మాట, మా అమ్మాయి దుగ్గిరాల ఇంటి కోడలవుతుంది, అప్పుడు ఆ డబ్బు తీసుకొచ్చి మీకు ఇస్తాం అని చెప్పని అన్నారు. కానీ మేము అదే క్వశ్చన్ అడిగాం, మీ ఇంటికి వాళ్ళింటికి కోడలైనంత మాత్రాన డబ్బు వస్తుందని ఎలా అంటారు అని నేను అడిగేసరికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసేసి అన్నారు. సరే ఎలా వస్తుందో చెప్పండి అంటే, మా అమ్మాయి కళ్యాణ్ని తన చెంగుకు కట్టుకుంటుంది, తన కొంగుకు ముడేసుకు తిరుగుతుంది. కళ్యాణ్ మా అమ్మాయి చేతిలో కీలుబొమ్మలా ఆడతాడు. అప్పుడు ఖచ్చితంగా ఆ డబ్బు మా చేతికి వస్తుంది. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాడు. కోట్లకు కోట్లు తన పేరు మీద ఉన్నాయి, వాటన్నిటినీ తీసుకొచ్చి మీ అప్పు తీర్చేస్తాం అని చెప్పి చెప్పారు అని సేట్ చెప్పగానే, ఇదే విషయాన్ని మీరు కోర్టులో చెప్పండి అని చెప్పని అంటే ఖచ్చితంగా వచ్చి చెప్తాం సార్, కానీ మాది అప్పు అనగానే వాళ్ళు ఎలాగో రోడ్డున పడతారు, ఆ తర్వాత ఆ ఇల్లు మీరే హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని చెప్పాను అంటాడు. కావ్య రాజ్ తోటి ఏంటండి ఇంత పంతానికి పోతున్నారు, పోనీలేండి తప్పు చేసింది అనగానే, తప్పు చేయటం వేరు, చేసిన తప్పు తెలుసుకుని జీవితాన్ని సరిదిద్దుకోవటం వేరు. కానీ ఆ అమ్మాయి అలా కాదు, తను ఎంతసేపు కూడా తప్పు చేసి తప్పులోనే ఉండాలనుకుంటోంది. ఆ తప్పుని ఎట్టి పరిస్థితుల్లోనూ సరిదిద్దుకోవాలనుకోవట్లేదు. పైపెచ్చు కుటుంబం అందరినీ రోడ్డుకి ఈడుస్తానంటుందా, నడి రోడ్డు మీద నుంచో పెడతానంటుందా, ఎంత ధైర్యం తనకి అని చెప్పేసేసి అంటాడు ఇక రాజ్ అయితే. ఆ మాటలతో కావ్య కూడా ఏకీభవించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. సరే అయితే మీరన్న మాటకే వస్తాను, మీరన్నదే సరే అంటాను, కానివ్వండి ఏం చేస్తారో చేయండి, ఇక నేను మాత్రం ఏం చేయగలను అని చెప్పని అంటుంది ఇక కావ్య అయితే. అనడంతో ఇక సేటు దగ్గర కావాల్సిన సాక్ష్యాలు సంపాదించినటువంటి రాజ్ డైరెక్ట్గా అనామిక వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అనామిక వాళ్ళ అమ్మ నాన్న, సార్ రాజ్ గారు రండి అని చెప్పని అనగానే, మీ మర్యాదల కోసం ఎవరూ రాలేదండి ఇక్కడ, అసలు మీ ఉద్దేశం ఏంటో తెలుసుకుందామని వచ్చాను, మీ అమ్మాయిని మా ఇంటికి పెళ్లి చేసి ఎందుకు పంపించారు అని అడుగుతాడు. శుభ్రంగా కాపురం చేసుకుంటుందని పంపించాం సార్ అని చెప్పని అంటే, మరి కాపురం చేసుకుందా, అసలు దాన్ని కాపురం చేసుకొని ఇచ్చారా? పెళ్ళైన మొదటి రోజు నుంచే, పెళ్లికి ముందు నుంచే అప్పు విషయంలో తన మనసులో లేనిపోని అనుమానాలు వచ్చేలా చేశారు. వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు సృష్టించారు. ఆ విభేదాలతో వాళ్ళు జీవితాన్ని మొదలుపెట్టారు. కనీసం కళ్యాణ్ అప్పు ఒంటి మీద కనీసం కళ్యాణ్ అనామిక ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు ఈ రోజుకొచ్చి. కారణం అనామిక మనస్తత్వం, అనామిక ప్రవర్తిస్తున్న తీరు. ఎట్టి పరిస్థితుల్లోనూ తను భర్తతో కాపురం చేసుకోవాలని కానీ, భర్తతోటే అత్తింట్లో ఉండాలని కానీ అనుకున్న మెంటాలిటీ కాదు అనగానే, ఇక వెంటనే సరే అయితే ఇప్పుడు మీరేమంటారు అని చెప్పి అనామిక తల్లిదండ్రులు అడుగుతారు. మేమేమంటున్నాం, తను కోరుకున్నట్టుగానే విడాకులు ఇచ్చేస్తాం అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విడాకులేంటి సార్, మా అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పని అంటాడు. అవునా, మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుందనే విషయం ఈ రోజు ఇప్పుడు తెలిసిందా? మరి తన ఇష్టం వచ్చినట్టు తను చేసుకుంటూ వెళ్తుంటే మీకేం అనిపించలేదా? అప్పుడు మీరు ఆలోచించలేదా అంటే, తను మా మాట కూడా వినే పరిస్థితుల్లో లేదు సార్ అని చెప్పని అనగానే ఇక అనామిక వస్తూ ఉంటే, సరే సార్ మేము మాట్లాడి మీకు ఫోన్ చేస్తాం అని చెప్తారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక అనామిక వచ్చి ఏం జరిగింది అని చెప్పని అంటే, అసలు నువ్వు చేస్తున్న పనులు నీకేమైనా తెలుస్తున్నాయా? ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో తెలుస్తోందా? కళ్యాణ్ అంటే ఏంటనుకుంటున్నావు? నీ కంటికి ఒక చిన్న కవిలా కనిపిస్తున్నాడు, కానీ దుగ్గిరాల వంశంలో కళ్యాణ్కు ఓ ప్రత్యేకత ఉంది. తనంటే ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం.
ఇంట్లో చిన్నవాడు అని చెప్పి. ఎందుకంటే రాజ్ తర్వాత కళ్యాణే ఆ ఇంట్లో అన్ని. మరి అలాంటి కళ్యాణ్ని నువ్వు ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళు ఊరుకుంటారా, వాళ్ళు ఒప్పుకుంటారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇటు నుంచి అనామిక తండ్రి అయితే ఆ మాటలు విన్నటువంటి అనామిక, ఏంటి నాన్న మీరు అటు తిరిగి ఇటు తిరిగి కళ్యాణ్ వైపుకు మాట్లాడుతున్నారు అని చెప్పానంటే, ఎటువైపు మాట్లాడమంటావు, నాకు తెలియక అడుగుతున్నా ఒకసారి చెప్పు, ఎటువైపు మాట్లాడమంటావు? కళ్యాణ్ వైపుకు మాట్లాడక నువ్వు చేస్తున్న పనుల వల్ల ఇక్కడ అందరం ఎంత బాధపడుతున్నామో నీకేం తెలుసు అని చెప్పానంటే, ఏం బాధపడుతున్నారు నాన్న, నా వల్ల మీరేం బాధపడుతున్నారు అని చెప్పని అంటుంది. బాధపడుతున్నాం, ఖచ్చితంగా మేం బాధపడుతున్నాం, నువ్వు చేసే పనుల వల్ల మేం బాధపడుతూనే ఉన్నాం అని చెప్పని అంటాడు. ఇక ఇటు నుంచి అనామిక తండ్రి ఆ మాటలతో ఎవరూ నా గురించి బాధపడక్కర్లేదు, నేనే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటుంది అనామిక. ఎక్కడికి వెళ్ళిపోతావు చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోతావు, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు? నీ భర్త దగ్గర ఉండాలి లేదా పుట్టింట్లో ఉండాలి, అంతేకాని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదరదు అని చెప్పేసి అంటే, నాకేమి ఇల్లు వాకిలి లేదనుకున్నావా, ఇక్కడ కాకపోతే నా ఇంటికి నేను వెళ్తాను అంటుంది. ఏ ఇంటికి అని చెప్పి శైలజ అడిగేసరికి, ఏ ఇంటికేంటి, నా మొదటి భర్త ఇంటికే వెళ్ళిపోతాను అంటుంది. ఛీ నోర్మి పాపాత్మురాల, ఆ రోజు జరిగిన దానికి ఎంత పెద్ద గొడవ జరిగి నిన్ను అక్కడి నుంచి తీసుకొచ్చేశామో, విడాకులు కూడా ఇవ్వకుండానే కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయడానికి ఎన్ని తిప్పలు పడ్డామో నీకు గుర్తుకులేదా? పైపెచ్చి ఇప్పుడు మళ్ళీ నా మొదటి భర్త ఇంటికి వెళ్తానంటావా, ఎంత ధైర్యం నీకు అంటుంది ఇక అనామిక తల్లి. మరి ఏం చేయమంటావు, నీ ఇంట్లో ఉండనివ్వను అంటున్నావు, అటు చూస్తేనేమో వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు, ఉండడానికి ఏ దారి లేనప్పుడు ఇక వాడిల్లే దిక్కు, అందుకే వెళ్ళిపోతాను అంటుంది. ఇక అలా అనేసరికి పో నీ చావు నువ్వు చావు, మేము కేసు వెనక్కి తీసుకుంటాం అనగానే, కేసు పెట్టింది నేను, నువ్వెలా వెనక్కి తీసుకుంటావు అని చెప్పేసి అంటుంది. మరి ఆ ఇంట్లో ఉండి ఇక్కడ కేసు ఎలా నడుపుతావే, బుద్ధి జ్ఞానం ఉందా నీకు అంటూ ఉంటే, ఏమో ఏదో ఒకటి చేసుకుంటా అని చెప్పి అనామిక వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్తున్న అనామిక వెనకాలే వెళ్తారు రాజ్ కావ్య ఇద్దరు కూడా. ఇంట్లో చిచ్చు పెట్టి రెచ్చగొడితే ఖచ్చితంగా అనామిక ఏదో ఒక తప్పు చేస్తుంది అని చెప్పి వాళ్ళ ఆలోచన. దాన్ని సాక్ష్యంగా తీసుకెళ్లి పోలీసుల ముందు పెట్టాలనేది రాజ్ కావ్య ప్లాన్. ఇక వెంటనే అనామిక వెనకాలే వెళ్లి మొత్తానికి మొత్తం వీడియో తీసుకుంటారు. అనామిక తన మొదటి భర్త ఇంటికి వెళ్తుంది. అక్కడ లోపల జరుగుతున్న గొడవంతా కూడా కిటికీలోంచి మొత్తం అంతా కూడా వీడియో తీసుకుంటారు. అతను ఇంట్లోకి రావడానికి వీల్లేదు అంటాడు. ఇది నా ఇల్లు, నా ఇంట్లోకి నన్నెందుకు రావద్దంటావంటే నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళిపోయావు అని చెప్పని అనగానే, దూరంగా నేను వెళ్ళలేదు, నీ వల్లే జరిగింది ఇదంతా, ఏ సంపాదించుకొచ్చి ఇవ్వు అని చెప్పనంటే నువ్వు విన్నావా చెప్పు, నువ్వు విన్నావా అని చెప్పని అంటూ ఉంటుంది. సంపాదించుకొచ్చి ఇవ్వు అంటే విన్నావా అంటే సంపాదించింది నీకు కాక ఎవరికిచ్చానని చెప్పి నువ్వు నన్ను అంటున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాటలతోటి ఇక చాలా బాధపడుతూ, నాకై ఇచ్చావు కాదని నేను అనట్లా, కానీ అలా అని చెప్పి నీ ఇష్టానికి నువ్వు మాట్లాడుతూ ఉంటే నేనెలా ఒప్పుకుంటాను, నాకు సరిపడా నువ్వు తీసుకొచ్చి పెట్టుంటే నేను అసలు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని చెప్పి వాళ్ళిద్దరి మాటలు మాట్లాడుకుంటూ ఉండగా, నిన్నైతే ఇక్కడ ఉండను అనామిక, నీకు నాకు మధ్య ఎటువంటి సంబంధం లేదు. అయినా ఎన్నాళ్ల క్రితమో తెగతెంపులు చేసుకుని వెళ్ళి ఆల్రెడీ పెళ్లి కూడా చేసుకుని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళతో విరోధం వచ్చేసరికి, నీ పుట్టింట్లో వాళ్ళు కూడా తరిమేసేసరికి నా ఇల్లు గుర్తుకొచ్చిందా? అసలు నా ఇంటికి ఎలా వస్తావు నువ్వు? నీకు నాకు మధ్య ఏ బంధం ఏ సంబంధం ఉందని వస్తావు అని చెప్పని అంటూ ఉంటాడు. ఆ మాటలతోటి ఇక అనామిక అయితే షాక్ అయిపోతుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నీకు నా మీద ఉన్న ప్రేమ ఏమైపోయింది? నేనంటే ఉన్న ఇష్టం ఏమైపోయింది అంటూ ఉంటుంది. ప్రేమ, ఇష్టం, ఇవన్నీ కూడా ట్రాష్ కాదు, ఇవన్నీ కూడా మోసం అని చెప్పి అర్థమైపోయింది. వెళ్ళు వెళ్ళు అనామిక అని చెప్పి అంటూ ఉంటాడు ఇక అనామిక మొదటి భర్త. ఇక ఇదంతా కూడా రికార్డ్ చేసుకుని జాగ్రత్తగా పట్టుకుని ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. వీటన్నిటిని జాగ్రత్తగా ఒక వీడియో పక్కన ఒకటి మొత్తం అంతా కూడా పెట్టి చూసుకునేసరికి క్లియర్ కట్గా పిక్చర్ ఉంటుంది. ఇది తీసుకుని వెళ్ళి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్లో అందరూ కూడా ఒక్కసారిగా ఈ వీడియో చూసి షాక్ అవుతారు. ఏంటయ్యా నువ్వు చెప్తుంది అంటే, జరుగుతుంది ఇదే సార్, ఆవిడ గారు ఎంత గొప్ప ఆవిడో మీకు తెలిసింది కదా అని అనగానే, అసలు ఇది ఎక్స్పెక్ట్ చెయ్యని విషయం అయ్యా, అసలు ఏంటిది, ఆవిడకి వేరే పెళ్ళవడం ఏంటి, మళ్ళీ వచ్చి మీ ఇంట్లో ఇలా చేయటం ఏంటి అని చెప్పని అంటూ ఉంటే, అదే కదా సార్ నేను చెప్తోంది, అదే కదా నా మాట. ఆవిడ గారు వేరే పెళ్లి చేసుకుని అక్కడ డబ్బు కోసం ప్రయత్నించి డబ్బు దొరక్క అతన్ని వదిలేసి వచ్చి ఇక్కడ మా కళ్యాణ్ని ముగ్గులోకి దించి ప్రేమించానని, కవితలంటే ఇష్టమని, ఆ పుస్తకమని ఈ పుస్తకమని వాడి మనసంతా పాడు చేసి ఇదిగో ఇప్పుడు వచ్చి మా నెత్తిన కూర్చుని డాన్స్ చేస్తోంది అనేసరికి ఇక వాళ్ళు ఆ ప్రూఫ్ పట్టుకుని కూర్చుని ఉంటారు. అక్కడి నుంచి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వస్తుంది. సార్ ఏమైంది, కాంప్రమైజ్కి వచ్చారా అనగానే, బాగుందమ్మా నీ వరుస, మామూలుగా లేదు. అసలు అట్నుంచి చూస్తేనేమో పుట్టింటికి వెళ్ళి పుట్టింట్లో వాళ్ళని బెదరగొడతావు, ఇటు నుంచి చూస్తే ఇప్పుడు కట్టుకున్న వాడిని బెదరగొడతావు, వీళ్ళిద్దరూ కాదు అంటే డైరెక్ట్గా నీ మొదటి భర్త దగ్గరికి వెళ్తావు, ఎంత బాగుందో నీ పార్సు, మాకు అర్థం కావట్లేదు అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, మొదటి భర్త ఏంటి, నేను వెళ్ళటం ఏంటి అని చెప్పని అంటుంది. అబ్బబ్బబ్బబ్బా, ఎంత తెలివితేటలమ్మా నీకు, చాలా బాగా మాట్లాడుతున్నావు, చూపిస్తాముండు అని చెప్పి వాళ్ళిక మొత్తం మీద ఫోటో అదే వీడియో ఏదైతే కావ్యరాజ్ తీసుకొచ్చారో అది చూపిస్తారు. అదంతా చూసి షాక్ అవుతుంది. ఇది ఇది ఇదంతా ఫేక్, ఇదంతా మార్ఫింగ్ అంటూ ఉంటుంది. ఏది మార్ఫింగో ఏది ఫేకో మాకు బాగా తెలుసమ్మా, క్లియర్గా అర్థమైపోతుంది కదా. తమరు ఇంటికాడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఆటో ఎక్కి జాగ్రత్తగా నీ మొదటి భర్త ఇంటికి వెళ్ళి అక్కడ గొడవ పెట్టుకుని మరీ వెనక్కి వచ్చావు అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అనామిక. అంటే అది కాదు సార్, అంటే నేను చెప్పేది పూర్తిగా వినండి సార్ అంటూ ఉంటుంది. వాళ్ళు అసలు వచ్చి నీ ఇంట్లో నిన్ను రెచ్చగొట్టడానికే మీ అమ్మ వాళ్ళతో మాట్లాడి వెళ్ళారు. కరెక్ట్గా నువ్వు కిందకి దిగుతున్న టైంలో వాళ్ళు వెళ్ళిపోయినప్పుడైనా నీకు అర్థం అవ్వాలి. వాళ్ళు వెళ్ళి నిన్ను రెచ్చగొట్టి నిన్ను అక్కడి నుంచి నీ యొక్క మొదటి భర్త ఇంటికి వెళ్ళేలా చేశారు. ఏదో ఒక తప్పు చేసి నువ్వు దొరుకుతావనే వాళ్ళ ఆలోచనని నువ్వు నిజం చేస్తూ అడ్డంగా దొరికిపోయావు అని చెప్పని అంటూ ఉంటారు. ఈ మాటలకి ఇక ఏం చేయాలో అర్థం కాక కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. కళ్యాణ్ దయచేసి నన్ను క్షమించు, అయిపోయింది ఏదో అయిపోయింది, నేనే తప్పు చేయలేదు కళ్యాణ్. ఇలాగే నీకు నాకు పెళ్ళైనట్టే అక్కడ కూడా పెళ్లి జరిగింది. కానీ అతను మాత్రం మంచివాడు కాదు, చాలా శాడిస్ట్, అందుకే వాడి నుంచి దూరంగా వచ్చేసాను అనగానే, ఏది నువ్వు నన్నన్నావే శాడిస్ట్ అని, అదే శాడిస్ట్ అంతేగా అంటాడు. అది కాదు, నేను కావాలని అన్నాను, ఎందుకంటే ఎందుకంటే అంటూ ఉంటే, ఎందుకంటే నేను అప్పుని వదిలేయాలి అని చెప్పి అంతేనా అంటే, అవును అవును కళ్యాణ్, నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి, నువ్వు నావాడివి మాత్రమే కావాలి అనగానే, కానీ నువ్వు మాత్రం వేరే పెళ్లి చేసుకుని అక్కడ వదిలేసి నా దగ్గరకు వస్తావుట, నేను మాత్రం నీకు సొంతం కావాలట, బాగుంది, చాలా బాగుందమ్మా అని చెప్పని అంటాడు. అది కాదు కళ్యాణ్, ప్లీజ్ దయచేసి నా మాట విను అని ఎంతో బ్రతిమలాడుతుంది. చూసావుగా నువ్వేమన్నావు, మేమంతా వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటామా, నిన్ను బ్రతిమలాడతామా, మా కళ్యాణ్ నీ కాళ్ళ దగ్గర పడుండాలా, అలా చేస్తావా? ఇప్పుడు ఎవరు ఎవరి కాళ్ళ దగ్గర పడున్నారు, ఎవరు ఎవరి కాళ్ళని పట్టుకున్నారు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇక అలా చూస్తూ బావగారు అంటే, ఛీ, నువ్వు నా దగ్గరలోకి కూడా రాకు, నా దరిదాపుల్లోకి రాకు, నా కుటుంబం మొత్తాన్ని రోడ్డుకి ఇచ్చావు, నా కుటుంబంలోని వాళ్ళంతా రోడ్డు మీద నుంచునేలా చేశావు, ఏ విషయంలో నిన్ను నేను ఎప్పటికీ క్షమించను అంటూ ఉంటే, ఏమండి పోనీలే అయిపోయింది ఇది అయిపోయిందంటే ఎలా అయిపోయిందనమంటావు కావ్య, నాకు అర్థం కావట్లేదు. ముందు పెళ్ళైందనే విషయాన్ని మన దగ్గర దాచారు, అక్కడ గొడవలతోటి వాళ్ళు విడిపోయారనే విషయాన్ని మన దగ్గర దాచారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుకి కళ్యాణ్కి మధ్య ఏదో సంబంధం ఉందని అంటకట్టి ఆ విషయాన్ని పట్టుకుని ఇప్పటికీ కూడా చూరు పట్టుకు వేలాడినట్టు అదే విషయాన్ని పట్టుకు వేలాడుతూనే ఉన్నారు. ఈవిడే అంటే ఈవిడ తల్లిదండ్రులు కూడా అదే పారుసు. మరి అటువంటప్పుడు వీళ్లల్లో మార్పు వస్తుందని ఎలా అనుకోమంటావు, ఎలా ఆలోచించమంటావు అంటాడు రాజు. అయితే ఆ మాటలతో కావ్య, అనామిక ఎలాగోలా బ్రతిమలాడుకో, లేకపోతే ఇక నీకు జీవితం ఉండదు, చెప్పిన మాట విను అంటూ ఉంటే, నేను బ్రతిమలాడుతానే ఉన్నాను, ఆయన ఎక్కడ వింటున్నారు అని చెప్పేసేసి విసుక్కుంటుంది. ఇక దాంతో రాజు అయితే, చూసావు కదా అది ఆవిడ గారి ఇది, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొన్ని కొన్ని విషయాల్లో మార్పులు జరుగుతాయి, మారతారు అని మాత్రం నువ్వు అనుకోకు అని చెప్పేసేసి అంటాడు. ఇక ఆ మాటలతోటి కావ్యకి ఏం చేయాలో అర్థం కాక అనామిక వంక చూస్తూ నేనేం చేయలేను, దయచేసి క్షమించు అంటూ వెళ్ళిపోతుంది. ఇక అనామిక కళ్యాణ్ దగ్గరికి వచ్చి కళ్యాణ్ చాలా బ్రతిమలాడుతుంది. ఎంతలా ఎవరిని బ్రతిమలాడినా ఎక్కడా కూడా తనకి పాజిటివ్ రెస్పాన్స్ రాదు. కాదు మిమ్మల్ని అందరినీ కాదు, నేను ఎవరిని బ్రతిమలాడాలో వాళ్ళని బ్రతిమలాడతాను అంటూ అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా అన్న అనామిక డైరెక్ట్గా బయలుదేరి అప్పు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అలా వెళ్ళేసరికి కనకం గుమ్మంలో కూర్చుని ఉంటుంది. ఆంటీ ఆంటీ అని చెప్పని పిలుస్తుంటే, ఏంటమ్మా ఇలా వచ్చావు అంటుంది కనకం. అది ఆంటీ, కళ్యాణ్ నన్ను క్షమించట్లేదు అనగానే, అదేంటమ్మా కళ్యాణ్ నిన్ను క్షమించటం ఏంటి, నువ్వు కదా కళ్యాణ్ని క్షమించాల్సింది, కళ్యాణ్ చేయాల్సింది నీ కాళ్ళు పట్టుకోవటం, నీ కాళ్ళ దగ్గర కూర్చోటం కదా, మరి కళ్యాణ్ నిన్ను క్షమించటం ఏంటి అంటుంది. ఆంటీ అవేవో పొగరులో మాట్లాడిన మాటలు, అప్పుని ఒక్కసారి పిలవండి ఆంటీ, అప్పు నన్ను క్షమిస్తే చాలు, కళ్యాణ్ నన్ను క్షమిస్తాడా ఆంటీ, నేనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఉంటుందా ఆంటీ, ప్లీజ్ ప్లీజ్ ఆంటీ అని చెప్పని అంటూ ఉంటుంది. ఏంటమ్మా నాకు అసలు అర్థం కావట్లేదు, ఒక విషయం క్లియర్గా చెప్పు, నువ్వేంటి అప్పుని తీసుకుని వాళ్ళింటికి వెళ్ళటం ఏంటి, అప్పు నిన్ను క్షమించటం ఏంటి, అసలు ఏమైనా నీకు అర్థమవుతుందా, నాకు అర్థం కావట్లేదు అని అనగానే, ఆంటీ నేను చేసింది తప్పే, అప్పు జీవితాన్ని నేను నాశనం చేసేసాను, పూర్తిగా అందరి ముందు తన పరువు తీసేశాను అనగానే, పరువే కాదమ్మా, అదొక ఆడపిల్ల, దానికంటూ ఒక జీవితం అని ఉంటుంది అనే విషయం కూడా నువ్వు మర్చిపోయావు. అందుకే పెళ్లి కాకుండానే దాన్ని హోటల్ రూమ్లో బంధించి తాళం వేసి నలుగురి ముందు అది ఆ గదిలోంచి బయటకు వస్తూ ఉండగా నువ్వు వీడియోలు తీపించి మీడియా వరకు ఎక్కించావు అవునా అంటుంది ఇక కనకం. అదే ఆంటీ నన్ను క్షమించమని అందుకే అడుగుతున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ ఉండేసరికి ఇక వెంటనే కనకం అయితే, చిచ్చి నీలాంటిది నా కాళ్ళు పట్టుకుంటే నా కాళ్ళు కూడా మైల పడిపోతాయి, నీ నీడ కూడా నా ఇంటి మీద నా బిడ్డ మీద పడకూడదు, అది ఇంట్లో ప్రశాంతంగా పడుకుంది, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ ఉంటే, ఆంటీ నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అంటూ ఎంతసేపు బ్రతిమలాడినా కనకం ఒప్పుకోదు. ఈలోపు అప్పు లోపల నుంచి రానే వస్తుంది. అలా వచ్చినటువంటి అప్పు, ఏమైందమ్మా, ఎవరు అనగానే, ఇంకెవరు వచ్చింది మహారాణి గారు అని చెప్పని అంటుంది. ఎవరొచ్చారు అని చూసేసరికి అక్కడ అప్పు ఎదురుగా అనామిక కనిపిస్తుంది. ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది. అప్పు నన్ను క్షమించప్పు ప్లీజ్, దయచేసి నన్ను క్షమించు, తప్పైపోయింది అప్పు అని అంటూ ఉంటే, ఏంటి తప్పైపోయింది, ఏంటి నిన్ను క్షమించేది, అసలు ఏం ఆలోచిస్తున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలుస్తోందా? నాకు కళ్యాణ్కి మధ్య అక్రమ సంబంధం అంటకట్టావు, మమ్మల్ని ఇద్దరిని హోటల్ రూమ్లో బంధించేలా చేశావు, ఇన్ని చేసి చివరాఖరికి ఏ తప్పు లేనట్టు వచ్చి నన్ను క్షమించమని అడుగుతున్నావేంటి అంటే, నేను ఏ దారి లేక ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకుంటా కూడా సిద్ధపడ్డానంటే, అదే నీకు దారుంటే నన్ను మళ్ళీ కాళ్ళు నీ చేతుల్లోకి తీసుకుని తల నేలకేసి కొట్టేదానివి అంతే కదా అంటూ ఉంటే, అయ్యో కాదప్పు ప్లీజ్ అంటూ ఉండగానే ఇక అప్పు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోని తలిపేసేస్తుంది. ఇక ఎటు చూసినా దారులు మూసుకుపోయాయి, ఎటువైపు వెళ్ళడానికి దారి లేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ధాన్యలక్ష్మికి ఫోన్ చేసి నేను చచ్చిపోతున్నాను అంటుంది. చావు చావు, నీ చావుతోనన్నా నా కొడుకు జీవితం బాగుపడుతుందేమో, నీ చావుతోనన్నా నా కొడుక్కి ప్రశాంతత దొరుకుతుందేమో, ప్రతిక్షణం నరకం చూశాడంటే నేను మామూలుగా ఎందుకు చేస్తాను, నీ కొడుకే నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చాడని, నీ కొడుకు వల్లే నేను చచ్చిపోతున్నానని, నీ కొడుక్కి శిక్ష పడాలని రాసి చేస్తాను అని చెప్పని అంటుంది. అవునా, రాసి చేస్తావా, సరే అయితే ఇంటికి రా నువ్వు అని చెప్పని అంటుంది. అద్ది అలా రా దారికి అంటూ ఇంటికి వెళ్ళేసరికి, ఇంటికి వెళ్ళడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా అనామిక వంక చాలా సీరియస్గా చూస్తుంటే పైకి గదిలోకి వెళ్ళబోతూ ఉండగా ధాన్యలక్ష్మి అనామిక చెంప చెడ్డున పగలగొడుతుంది. ఏమనుకుంటున్నావే, ఏమనుకుంటున్నావు నువ్వు, నువ్వు గొప్పదాన్ని అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో నిన్ను కొట్టేవాళ్ళు ఉండరు అనుకుంటున్నావా? అసలు నువ్వెవతివి నా ఇంట్లోకి రావడానికి? ఇంత చేసి నా కొడుకుని రోడ్డుకీడ్చి రచ్చకీడ్చి పోలీస్ స్టేషన్ల దాకా ఎక్కించి వదిలిపెట్టను, సాక్ష్యాలు తీసుకురండి అని చెప్పని అని శపథాలు చేశావు కదా, మరి సాక్ష్యాలు కూడా తీసుకొచ్చేశారు కదా, చూసుకో, ఆ సాక్ష్యాలన్నీ నువ్వు చూసుకున్నావు కదా, ఇప్పుడు ఆ సాక్ష్యాల వల్లే కదా ఎటు నుంచి దారి లేని పరిస్థితుల్లో నువ్వు నుంచున్నావు అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా తిట్టేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇందిరాదేవికి ఇంకా సీతారామయ్యకు కాళ్ళు పట్టుకుని క్షమాపణలు చెప్తానంటుంది అనామిక. మా దగ్గరకు కూడా నువ్వు రావద్దు అనామిక, దయచేసి మా ఇంట్లో కూడా నువ్వు ఉండటానికి ఇష్టం లేదు, నువ్వు ఈ ఇంట్లోకి రావడం కూడా ఆయనకి ఇష్టం లేదు, దయచేసి వెళ్ళిపో అంటూ ఉంటే ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా తనకి దారులు లేకుండా అన్నీ మూసుకుపోయాయని అర్థం చేసుకున్న అనామిక సైలెంట్గా బయటకు వస్తూ ఉంటే రాజ్ కావ్య ఎదురొచ్చి, ప్లాన్ చేస్తే అలానే ఉంటుంది, మేమేమీ చేయలే, నువ్వే రెచ్చిపోయావు, మొత్తం అంతా బయటేసుకున్నావు, దాంతోపాటు అన్ని చోట్ల నీ పరువు పోయింది అనే విషయం ఇప్పుడు తెలుసుకున్నావు కదా, చావు, ఏమవుతావో అవ్వు, నా తమ్ముణ్ణి రోడ్డు మీదకి ఏడుస్తావా, నా తమ్ముడు ఏడ్చేలా బాధపడేలా చేస్తావా, నేను నిన్నెందుకు వదులుతాను, ఇంకా ఇక్కడితో అయిపోలేదు, ఇంకా ముందుంది అనామిక అని చెప్పని అంటూ ఉంటాడు రాజైతే. ఆ మాటలతో అనామిక బాధపడుతూ బయటికి వెళ్తుంటే కావ్య చూసి జాలి పడుతుంటే, అలాంటి వాళ్ళకి జాలి పడకు, అర్థమైందా, జాలి కూడా బాధపడుతుంది అని చెప్పని అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో, అనామిక పరిస్థితి ఏమవుతుందో, కళ్యాణ్ అనామికల విడాకులు అవుతాయో లేదో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.